నిజంగా Pawan కళ్యాణ్ గారు మానవత్వానికి చిరునామా అన్నట్టుగా ఉంటారు. అది కూడా పేదల పట్ల, గిరిజనుల పట్ల ఆయన చూపించే ప్రేమ ఒక రకంగా వాళ్ళందరినీ ఉప్పు తబ్బిబ్బు చేస్తుంది. ఇప్పుడు తాజాగా అల్లూరి సీతారామరాజు జిల్లా డుమ్రిగూడ మండలం కురిడి గ్రామస్తులకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్ గారు మామిడి పండ్లు పంపించారట. ఆయన ఐదారు నెలల కిందట అడవి తల్లి బాట కార్యక్రమంలో భాగంగా కురిడి గ్రామాన్ని సందర్శించి గిరిజనులతో మమేకమయ్యారు. ఈ నేపథ్యంలో గ్రామస్తులకు Pawan కళ్యాణ్ మామిడి పండ్లు పంపించారు. ఆయన అనుచరులు గురువారం ఇంటింటికి వెళ్లి గ్రామస్తులందరికీ కూడా మామిడి పండ్లు అందజేశారు. వాళ్ళందరూ Pawan కి కృతజ్ఞతలు తెలిపారు. ఎందుకంటే గిరిజనులు పాపం అక్కడ చాలా మంది వాళ్ళు తినే తిండి అంతా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే మనకి దొరికేవి అక్కడ దొరకవు. వాళ్ళు ఆ అడవుల్లో వాళ్ళు పండించుకున్నవే తింటారు. అలాగని చెప్పి వాళ్ళు మనకులాగా ఇప్పుడు బయట దొరికే ఫుడ్ అది కూడా అక్కడ ఉండదు. సో అటువంటి నేపథ్యంలో అవన్నీ గమనించారు Pawan కళ్యాణ్ గారు. అందుకే తాజాగా ఆయన మరొకసారి మానవత్వం చాటుకున్నారు. స్వయంగా ఆయనే కొంతమందితో వాళ్ళ ప్రతినిధులతో కలిపి గిరిజనుల్లో ఆ ప్రాంతానికి సంబంధించిన గిరిజనులందరికీ కూడా మామిడి పళ్ళు అందజేయాలని చెప్పి కొన్ని పంపించారట. నిజంగా వాళ్ళందరూ హర్షం వ్యక్తం చేస్తారు.